ఈ రోజు క్వాలిఫైర్ టూ లో పునేరి పల్టన్స్ ని మట్టు పెడతందుకు మన తెలుగు టైటాన్స్ సిద్ధం అయిపోయింది. ఈ పునేరిని ఓడగొట్టడం తెలుగు టైటాన్స్ తరం అవుతుంది. ఈ ఒక్క మ్యాచ్ కనుక గెలిస్తే ఇక మన తెలుగు టైటాన్స్ డైరెక్ట్ గా ఫైనల్లో వెళ్తుంది. దబందలితో ఆడబోతుంది మన తెలుగు టైటాన్స్. రాసి పెట్టుకోండి, ఇవాళ పునేరిని కొట్టేది టైటాన్సే.
పాట్నా పైరేట్స్ ని మట్టు పెట్టింది మన తెలుగు టైటన్. మరి సిద్ధంగా ఉంది పునేరిని మట్టు పెట్టడానికి. తెలుగు అంటే ఒక బ్రాండు, తెలుగు అంటే తెలుగుడు పౌరేమో తెలిసినా, తెలుగు అంటే తగ్గేదే లేదు. ఈసారి మాత్రం దుమ్ము దుమ్మే. ఫైనల్లో రచ్చ రచ్చ జరిగే చేయడానికి మన తెలుగు టైటన్ వస్తుంది, దిగుతుంది. తెలుగు టైటన్ పునేరిని ఓడించడానికి రెడీగా సిద్ధమవుతుంది. ఈరోజు మన భరతుడ్డ పునేరి పల్టన్ ఓడించడానికి రెడీగా ఉన్నాడు. శుభం షిండే డిఫెండర్ అంటే దుమ్ము దుమ్మే. మన విజయ్ మాలిక్ కూడా రెడీగా ఉన్నాడు. అజిత్ పవార్ మన టీం తెలుగు టైటన్ టీం అంతా దుమ్ము దులిపేయడానికి ఉన్నారు, రెడీగా ఉన్నారు పునేరి పల్టన్ మట్టు పెట్టడానికి. జై తెలుగు.